Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో జూబ్లీహిల్స్ ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైంది. తమ అభిమాన నాయకుడు లేడనే వార్తను ఇక్కడున్న అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వారంతా జీర్ణించుకోలేని పరిస్థితి మనకైతే కనిపిస్తుంది. ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గోపీనాథ్ ఒక నాలుగు రోజుల క్రితం గుండెపోటుకు గురై తను ఏఐజీ ఆసుపత్రి గచ్చిబౌలిలో చికిత్స పొందుతూ ఈరోజు ఉదయం ఐదున్నర గంటలకు మృతి చెందినట్లుగా మనకు తెలిసింది. అయితే అప్పటి నుంచి కూడా తనకు సంబంధించిన కుటుంబ సభ్యులు కావచ్చు, అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నేతలు, టీడీపీకి సంబంధించిన పాత నాయకులు, తన తన మిత్రులు ఎవరైతే ఉన్నారో రెండు వేల పద్నాలుగు నుంచి తను బీఆర్ఎస్లో కొనసాగుతున్నారు. అంతకుముందు టీడీపీలో క్రియాశీలకమైన నాయకుడితో పాటు గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా ఇక్కడ అనేక పదవులు, తెలుగు యువత అధ్యక్షుడిగా తను ఎన్నో పదవులు అలంకరించారు. అయితే తన పార్థివ దేహాన్ని ఆ ఇంటికి ఇంటి వద్దకైతే తీసుకొచ్చారు. ఇక్కడ మొత్తం కూడా ఆ తనకు సంబంధించిన కుటుంబ సభ్యులు, అభిమానులు, నాయకులతో పాటు అందరు కూడా కడసారి చూపు చూసి పూలమాలలు వేసి ఘనమైన నివాళి అర్పిస్తున్నారు. ఇందుకు సంబంధించి కార్యకర్తలతో పాటు మాజీ మంత్రులు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు స్థానిక ఎమ్మెల్యేలు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు, వివిధ పార్టీల నేతలందరూ కూడా ఒకరొకరుగా వచ్చి తనను చివరిసారి చూసి ఘనమైన నివాళి అర్పిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై మూడు జూన్ రెండున జన్మించిన మాగంటి గోపినాథ్ పంతొమ్మిది వందల ఎనభైలో ఇంటర్మీడియట్ పూర్తి చేసిండు. మొత్తం కూడా తన జీవితం అంతా కూడా హైదరాబాద్లోనే గడిచింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి టీడీపీ నేతగా తను ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన తర్వాత మొత్తం కూడా టీడీపీ రాష్ట్ర యువ యువ అధ్యక్షుడిగా, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా కూడా తను బాధ్యతలు నిర్వర్తించిండ్రు. అదేవిధంగా తర్వాత రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఉద్యమం తర్వాత ఆ పార్టీ మారిన తను అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. మూడు సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కూడా తనకు ఒక రికార్డు ఉంది. హైదరాబాద్లో అరుదైన రికార్డు మాగంటి గోపినాథ్ రికార్డు అయితే సృష్టించారు. అప్పటి నుంచి అంటే ప్రజలకి ఎప్పుడు కూడా దగ్గరగా ఉంటూ ప్రజలందరినీ ఆత్మీయంగా పలకరించే నాయకుడిగా కూడా తనకు పేరుంది. తనకు సంబంధించి కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇప్పుడు హరీష్ రావు ఇక్కడ ఉండి మొత్తం కూడా ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అదేవిధంగా కేటీఆర్ సతీమణి శైలి శైలిమ కూడా ఇక్కడే ఉండి తన కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే ఒకరొకరుగా మొత్తం పార్టీలకు అతీతంగా అటు టీడీపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ నేతలు కూడా ఒకరొకరుగా అంటే ఉదయమే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇక్కడికి వచ్చి వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా విజువల్స్ లో మనం చూడొచ్చు. మొత్తం కూడా ఆ ఎవరైతే తన అభిమాన లీడర్ కోల్పోయినామనే ఆవేదన మనకి ఇక్కడ అందరిలో కూడా కనిపిస్తుంది. మహిళలందరూ కూడా ఈ కాలనీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఓటర్లు కావచ్చు, మొత్తం కూడా ఇక్కడే ఉండి ఉదయం నుంచి తన వారికి సంబంధించిన అభిమాన లీడర్ని కోల్పోయామనే ఒక ఆవేదనను వారందరూ కూడా వ్యక్తం చేస్తున్నట్లుగా అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున అయితే ఆ మాగంటి గోపీనాథ్ని కడసారి చూసేందుకు ఆ తరలి వస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. అయితే మరికొద్ది క్షణాల్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఇక్కడికి రానున్నారు. ఆయన పార్థివ దేహాన్ని చూసి అంత్యక్రియలు నిర్వహించేంత వరకు కూడా ఉంటారని మనకు సమాచారం అయితే ఉంది. కేటీఆర్ కూడా రానున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చి తన కడసారి చూపును చూసుకునే తన పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పిస్తారని కూడా ఇప్పటికే మనకు సమాచారం ఉంది. మరికొద్ది క్షణాల్లో వారు కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా ఉదయం నుంచి ఇక్కడ మాగంటి గోపీనాథ్ పార్థివ దేహాన్ని చూసేందుకు పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి రావడంతో పాటు అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు వచ్చి ఇక్కడ నివాళి అర్పిస్తున్నారు. అయితే నాలుగు గంటలకు అధికారిక అధికారికంగా ఈ యొక్క అంత్యక్రియలను ప్రభుత్వం నిర్వహించనుంది. ఇప్పటికే ప్రభుత్వం ఒక కీలకమైన ప్రకటన కూడా చేసింది. ఏదైతే ఆ మాగంటి గోపీనాథ్ సంబంధించిన ఆసుపత్రి ఖర్చులన్నీ కూడా ప్రభుత్వం భరించడమే కాకుండా ఏదైతే ప్రభుత్వ అధికారిక లాంఛనాలతోటి ఆ యొక్క కార్యక్రమాలను నిర్వహించేందుకైతే ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి మాజీ మంత్రి మాకు హరీష్ రావు మొత్తం కూడా ఇక్కడ ఉండి పర్యవేక్షిస్తున్నారు. మరికొద్ది క్షణాల్లో కేటీఆర్ కూడా రానున్నారు. దీనికి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరికొద్ది క్షణాల్లో కేసీఆర్ కూడా ఇక్కడికి వచ్చి నివాళి అర్పిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది.
మా గోపన్న సావు మీద మాకు పరిష్కారం దొరకాలి. ఆ బోరబండని కాపాడేది ఆ మహానుభావుడే. ఆయన పోయాడు, మాకు ఎవరు దిక్కు ఇప్పుడు. ఎమ్మెల్యే గారు పోయిన తర్వాత మేమంతా చనిపోయినట్టే అయిపోయింది. మా పరిస్థితి ఏం అర్థం కావట్లేదు. కేసీఆర్ గారు మీరే న్యాయం చేయాలా, మా బోరబండకి మీరే న్యాయం చేయాలా. ఆ బాబా పశువుద్దిని ఏదో ఒకటి చేయండి, మాకు ఒక దారి చూపిండి సార్.
కేసీఆర్ సార్, కేటీఆర్ సార్, మీరు అందరు కలిసి మాకు న్యాయం చేయాలి బోరబండకి. బాబా ఫసుద్దీన్ గురించి బాబా ఫసుద్దీన్ గురించి మా అన్న చనిపోయిండు. అన్ననే కాకుండా ఇంకా సర్దార్ కూడా చనిపోయిండు. కృష్ణమోహన్ అన్న వాళ్ళ ఇల్లు ఇంకా సీల్ చేసి ఉన్నదండి. మీరు న్యాయం చేయాలి, మాకు బోరబండకు న్యాయం కావాలి. మా పెద్ద దిక్కు అన్న ఎమ్మెల్యే అన్న, మా అన్న చనిపోయిండు. మా బోరబండ ప్రజల కొరకు చనిపోయిండు అన్న. న్యాయం చేయండి సార్ మీరు మాకు. చెప్పమ్మ.
అందరికి మీడియా వాళ్ళకి నమస్కారం. అసలు గోపన్న ఈ ఈ మా ఎమ్మెల్యే అంటే మా ఇంట్లో మనిషిలాగా మాకు మాకు మా అన్న మాకు పెద్ద దిక్కు. ఆయన అసలు ఆలోచించి చచ్చిపోయాడంటే సర్దార్ భాయ్ చచ్చిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకొకన్న మా డివిజన్ ప్రెసిడెంట్ మోహన్ అన్న ఆయన ఇల్లు సీల్ చేశారు. ఆ టెన్షన్ తోటి ఆయన మా ప్రజలు నా ప్రజలకు నేను ఏం చేయలేకపోతున్నానే అని ఆలోచించి మా గురించి ప్రాణాలు వదిలేశాడు. కాబట్టి న్యాయం చేయాలి కంపల్సరీ. మేము ఇప్పుడు అనాథలు అయిపోయాం. మేము మాకు ఇంట్లో మనిషిలాగా ఏడుస్తున్నాం. మేము మేము ఇంట్లో మనిషిలాగా
కాదండి, ఓన్లీ బోరబండలో నాలుగైదు ఫ్లోర్లు కట్టుకునే వాళ్ళు ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? వేరే అదర్ పార్టీస్ కూడా ఉన్నారుగా, అందరూ కన్స్ట్రక్షన్ జరుగుతున్నారు. ఓన్లీ సర్దార్ గురించి చేశారు, సర్దార్ చనిపోయాడు. నెక్స్ట్ ఎవరు? ఇప్పుడు కృష్ణమోహన్ గారి ఇల్లు దాదాపు నెల ఇరవై రోజులు అవుతుంది ఆయన ఇల్లు సీజ్ చేసి. వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏంటి? రేపు వాళ్ళకి జరిగింది, రేపు మాకు కూడా అన్యాయం జరగచ్చు కదా.
మీరు పేదోళ్ళు అనేటోడు
ఆ ప్రభుత్వం ఎందుకు ఊరుకుంటుంది? ఏదో ఒక న్యాయం జరగాలిగా.
ఎవరికి చెప్పుకోవాలి?
మేము ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధని?
అంటే లీడర్లనైనా సామాన్య ప్రజలను కూడా ఇబ్బంది పెడతారమ్మా.
కార్యకర్తల్ని, సామాన్య ప్రజల్ని అందరికీ ఉందండి.
బీఆర్ఎస్ నాయకులను, బీఆర్ఎస్ ప్రజలను, బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను.
ఓన్లీ బీఆర్ఎస్ నాయకులనే టార్గెట్ చేస్తున్నారు. ఇవాళ మేము ఇప్పుడు మేము స్పీచెస్ ఇవ్వని చెప్పి మమ్మల్ని ఏదో ఒకటి చేయొచ్చు, చెప్తున్నాం కదా, హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తాం మేము, మాకు ఏదో ఒకటి ఆపద ఉంది అని చెప్పి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు సార్, ప్రజలందరూ ప్రజలందరూ ఓట్లేసి నాయకుడిని ఎన్నుకుంటేనే ఈ రోజు మీరు గెలిచారు.
రేవంత్ రెడ్డి గారికి విన్నవించండి. మీరు
మేమందరం లేదు, మీరు ఎవరు లేరు. మాకందరికీ న్యాయం చేయాలి. ఓన్లీ బోరబండ డివిజన్ కి న్యాయం జరగాలని బోరబండ డివిజన్ తరపున అందరి తరపున మేము కోరుకుంటున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.